హలో అందరికీ, welcome back to my farming and agriculture channel. నా ఫుల్ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ముందుగా చాలా చాలా కృతజ్ఞతలండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ అయితే రావటం జరుగుతుంది. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. నేను చేసే అగ్రికల్చర్ ఫార్మింగ్ వీడియోస్ అన్నీ మీరు కూడా తప్పకుండా వాచ్ చేయొచ్చు. ఇది వచ్చేసి జామ మొక్క అండి. జామ మొక్క ఏముంది ప్రత్యేకత అని అనుకోకండి. ఇది చూడటానికి చాలా చిన్న మొక్క, కానీ ప్రతి కొమ్మకు ఒక్కొక్క కాయ అయితే ఉన్నది. చూడొచ్చు మీరైతే మొక్క ఎంత చిన్నగా ఉన్నది, కాయలు ఎంతెంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఈ మొక్క అయితే నేను నర్సరీలో తేవటం అయితే జరిగింది. ఈ మొక్క తెచ్చి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. కాయలు అయితే అప్పుడు చాలా చిన్న చిన్న కాయలు ఉన్నవి, అందులోటి ఒకటి రెండు కాయలు మాత్రమే ఉన్నవి. తర్వాత ఈ మొక్క నేను తెచ్చి వన్ అండ్ హాఫ్ మంత్లో నాటు పెట్టంగా నాకైతే ఈ విధంగా కాయలు అయితే చాలా పెద్దగా చాలా పెద్ద సైజులో కాయలు అయితే రావటం జరిగింది. దీనికి వచ్చేసి నేను ఏమన్నా కొంచెం తోటం అనేది పెడతాను, వాటర్ అనేది ఇస్తాను. కాకుంటే ఎలాంటి మందులు ఎరువులు అనేవి ఏవి వేయకుండా కొంచెం నేనైతే పెంటమట్టి ఎరువు అనేది అయితే కొంచెం వే వేయటం అయితే చేశాను. అంటే ఒక టెన్ డేస్కి అలా తోటం అనేది పెట్టి ఆ విధంగా కొంచెం కొంచెం పెంటమట్టి అనేది అందిస్తూ వాటర్ అనేది వీక్లీ ఒక టూ are three times అయితే వాటర్ అనేది ఇస్తాను. కాయ అయితే ఏ విధంగా ఎంత లావుగా వచ్చిందో చూడండి. సైజ్ అయితే కాయల బరువుకైతే చెట్టు ఊరికే పడిపోవటం అయితే జరుగుతుంది. ఆల్రెడీ కొమ్మలు కూడా కొన్ని విరిగాయండి, బరువుకి తట్టుకోలేక. నేను వచ్చేసి టేప్ అనేది బ్లూ కలర్లో కింద మీకు కనిపిస్తుంది చూడండి, ఆ టేప్ అయితే వేశాను. కాయలు అయితే చూడండి ఎంత లావుగా ఉన్నాయో. ఇవి వచ్చేసి మన హార్వెస్టింగ్ అయితే సిద్ధమయ్యాయి. అంటే అన్నీ కాదు, ఒక చెట్టుకు వచ్చేసి ఐదు కాయలు అయితే ఉన్నాయండి. ఒక మూడు కాయలు అయితే హార్వెస్టింగ్ అయితే వస్తున్నాయి. ఒక వన్ అండ్ హాఫ్ మంత్ కూడా సరిగా కాలేదు, కానీ ఈ విధంగా పూత అయితే మీరు చూడండి చాలా ఎక్కువగా పూత పడ్డది. కొమ్మ కొమ్మకి వచ్చేసి రెండు మూడు మొగ్గలు అయితే కనిపిస్తున్నాయి కదా. ఈ మొక్క వచ్చేసి నేను త్రీ హండ్రెడ్ రూపీస్కి అయితే సూర్యాపేట నర్సరీలో అయితే తీసుకొని వచ్చాను. కానీ నర్సరీలో పనిచేసే అతను మల్లేష్ అన్న, ఆయన అయితే ఇది వచ్చేసి ఆ రెడ్ కలర్ జామ పండు ఆ మొక్క అని అయితే చెప్పాడు. కానీ మాకైతే అలా అనిపించట్లేదు. కానీ కాయ చూస్తుంటే మాత్రం చాలా బాగానే అనిపిస్తుంది. చెట్టు ఇంత చిన్నగా ఉన్నా కూడా చాలా ఎక్కువ కాయలు అయితే మాకు హార్వెస్టింగ్ అయితే రావటం జరుగుతుంది. సరే రెడ్ కలర్ కాకుండా జామ మొక్కే కదా అని చెప్పేసి అనుకున్నాము. మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, పిల్లల కోసం అని చెప్పేసి నేనైతే మామిడి మొక్కలు జామ మొక్కలు నాటు పెట్టాలని అనుకున్నాను. కానీ మామిడి మొక్కలు అయితే అందుబాటులో దొరకలేదు. అవి వచ్చేసి ఏమన్నా రైనీ సీజన్లో మాత్రమే మనకి అందుబాటులో ఉంటాయట. ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్లో అవి లేవు. అయితే మేము వచ్చేసి జోమ మొక్కలే తీసుకొచ్చి నాటైతే పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి మా ఫార్మింగ్ షెడ్లో పెట్టాము. కొంచెం ప్లేసు ఖాళీగా ఉందని చెప్పేసి కొన్ని మల్లె మొక్కలు, ఆ జోమ మొక్క అయితే నేను తీసుకొచ్చి పెట్టాను. కాయలు అయితే చాలా బాగున్నాయండి. హార్వెస్టింగ్కి అయితే వచ్చాయి. ఇంత చిన్న చెట్టుకు ఇంత పెద్ద సైజులో కాయలంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మీరు మా ఏరియాకి అందుబాటులో ఉంటే తప్పకుండా మీరు కూడా ఒకసారి ఆ నర్సరీని అయితే విజిట్ చేయండి. చాలా తక్కువ కాస్ట్లోనే చాలా రకాల పండ్ల మొక్కలైతే జామ, మామిడి, సపోటా, అనాస, నారింజ, ఇంకా చాలా రకాల మొక్కలు అయితే అక్కడ అందుబాటులో ఉన్నాయి. మనకు పేర్లు తెలియని పేర్లు రకాలు కూడా అక్కడైతే మనకి అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత వచ్చేసి పూల మొక్కలు కూడా చాలా రకాల పూల మొక్కలు, బంతి, చామంతి, సన్నజాజి, విరజాజి, మల్లె, ఇంకా చాలా వెరైటీ గులాబీ మొక్కలు, గులాబీ రకాలైతే ఒక పదిహేను దాదాపు పదిహేను ఇరవై రకాలైతే ఉన్నాయి. చాలా రకాల మొక్కలు అయితే అందుబాటులో ఉన్నాయి. మా ఏరియాకి దగ్గరలో ఉంటే మాత్రం తప్పకుండా సూర్యాపేట బైపాస్ దగ్గర నర్సరీ అయితే ఉన్నది. అక్కడ మనకు ఎన్ని రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు, అవుట్డోర్ విండోర్స్ మొక్కలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. కాస్ట్ అనేది కూడా మన మన బడ్జెట్కు తగ్గట్టే అందుబాటులో కాస్ట్ అనేది ఉన్నది. జామ మొక్క అయితే చూడొచ్చు, ఇంత చిన్న మొక్క నేను దీన్ని తెచ్చి వన్ అండ్ హాఫ్ మంత్ కూడా క్లారిటీగా కాలేదు, వన్ అండ్ హాఫ్ మంత్ కూడా. కానీ ఇంత తొందరగా మనకైతే హార్వెస్టింగ్ అయితే జామ పండ్లు అయితే రావటం జరిగింది. మా ఏరియాలో కోతుల సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది. పండ్ల మొక్కలైనా కూరగాయ మొక్కలైనా ఏవైనా కూడా అసలు ఉంచవండి. ఈ విధంగా చుట్టూ ఫెన్సింగ్ తిప్పాము అన్న ఉద్దేశంతో నేనైతే ఇందులో కొన్ని మొక్కలైతే పెడుతున్నాను. ఈ జామ పండ్లు హార్వెస్టింగ్కి వచ్చాయి. హార్వెస్టింగ్ చేసే ముందు ఒక వీడియో అయితే చేద్దాం, మన ఛానల్లో పెడదాం. చాలా చిన్న మొక్కకి ఈ విధంగా ఇన్ని కాయలు అనేది రావటం, మనకి ఆకులు చూడండి అక్కడొకటి అక్కడొకటి ఆకులు అనిపిస్తే కాయలు ఎంత పెద్దగా చాలా బాగా కనిపిస్తున్నాయో. హార్వెస్టింగ్ చేద్దాము, ఆ కాయ టేస్ట్ ఎలా ఉందో చూద్దాము అన్న ఉద్దేశంతో వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇంత చిన్న జామ చెట్టుకు ఇన్ని జామ పండ్లు హార్వెస్టింగ్కి వస్తే చూసి ఆగుతామా, ఇక తగ్గేదేలే అనుకుంటా నేను వచ్చేసి ఒక బ్లేడ్ తీసుకొని జామ పండు అయితే కోయటం అయితే చేశాను. ఇది టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. మలేషియన్ వచ్చేసి రెడ్ కలర్ జామ కాయలు చెట్టు అని అయితే చెప్పి ఇచ్చారు. కానీ ఇది వచ్చేసి తెల్లగానే ఉన్నాయి లోపట. కట్ చేసి చూస్తే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా స్వీట్నెస్గా అనిపించింది. జామ పండు లోపట ఎర్రగా లేకున్నా మనకైతే టేస్ట్ వైజ్గానైతే అదిరిపోయేలా ఉంది. టేస్ట్ అయితే చాలా స్వీట్నెస్గా చాలా టేస్టీగా అనిపిస్తుంది. తిన్నందుకు చాలా మంచి సాటిస్ఫాక్షన్ అనిపించింది. మా బాయికాడ ఇద్దరు ముగ్గురు కూడా జోమ తోటలో అయితే పెట్టడం అయితే చేశారు. కానీ కాయలు వచ్చేసి ఇంత త్వరగా రాలేవు. టేస్ట్ కూడా ఈ విధంగానైతే అనిపించలేదు మాకు. ఇదైతే చాలా టేస్టీగా అనిపిస్తుంది, చాలా స్వీట్నెస్గా ఉన్నది. ఇందులో గొప్ప ఏముంది అని మాత్రం అనకండి. ఇంత చిన్న ఏజ్లో ఈ జోమ మొక్క ఇంత పెద్ద సైజులో కాయలు అయితే కాయటం చాలా గ్రేట్. ఎందుకంటే మనం ఒక మొక్కను తెచ్చి నాటు పెట్టి దాదాపు one year one and half year వరకు పెంచితేనే మనకు కాయలు అనేది ఈ విధంగా రావటం అనేది జరుగుతుంది. కానీ ఇది వచ్చేసి నేను తెచ్చి వన్ అండ్ హాఫ్ మంతే అవుతుంది. వాళ్ళ దగ్గర ఒక సిక్స్ మంత్స్ అలా అవుతుందని వాళ్ళైతే చెప్పారు. కానీ ఈ విధంగా కాయలు రావటం, ఇంత పెద్ద సైజులో కాయలు రావటం, కాయలు అనేవి చాలా టేస్టీగా ఉండటం, ఇంకా చాలా ఎక్కువగా పూత పింద అనేది కూడా ఈ మొక్కకైతే వస్తుంది. స్టార్టింగే ఏమిట్లోకి ఏమీ లేదు, ఇప్పుడే ఈ విధంగా ఇన్ని కాయలు అనేది మనకు హార్వెస్టింగ్కి వస్తుంటే పోను పోను ఈ జోమ చెట్టు అనేది పెద్దగా అయ్యి మనకు ఇంకా ఎంత ఎక్కువగా జామ పండ్లు హార్వెస్టింగ్కి వస్తాయో ఒక్కసారి ఆలోచించండి. పిట్ట కొంచెం కూత ఘనం అంటే ఇదే కావచ్చేమో. జామ కొమ్మలు చూస్తే పళ్ళ పుల్లల్లా ఉన్నాయి, కాయలు చూస్తే ఏ విధంగా ఉన్నాయో చూడండి. పూత కూడా ఇంకా చాలా ఎక్కువగానే ఉన్నది.
ఎనీవే ఇంత త్వరగా మాకు వచ్చేసి జామ పండ్లు హార్వెస్టింగ్కి వస్తాయి అనుకోలేదు. దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్లోనే మేమైతే జామ పండ్లు అయితే తింటున్నాం. టేస్ట్ కూడా చాలా బాగుంది. నా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.